ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నటువంటి మాట, నీతి నిత్యము నిల్ నిలకడగా ఉండును. మూడో వచనం, ఆ పదకొండు నూట పదకొండో కీర్తన మూడో వచనం. ఆయన ఆయన నీతి ఏంటంటే నిత్యము నిలకడగా ఉంటుంది. ఆయన నీతి శాశ్వతమైనది, శాశ్వతమైనటువంటి నీతి. అదే చూసాం కదా, యోహాను గారు బాప్తిస్మం ఇచ్చే యోహాను గారు నీతి మార్గాన్ని వచ్చాడు. ఆ నీతి మార్గ అదే నీతి మార్గాన్ని వచ్చినటువంటి ఆయన రాబోతున్న యేసుక్రీస్తు వారి గురించి చెప్తున్నాడు. నేను ఆయన చెప్పులు వారిని విప్పుటకు కూడా అర్హుడను కాదు, నా వెనక వచ్చేవాడు, నేను నీళ్ళల్లో మీకు బాప్తిసం ఇస్తున్నాను, ఆయన మీకు పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇస్తాడు. ఎంత ఉన్నతమైన స్టేజ్ చూడండి. నా నీతే ఉంది అంటే మిడతలను తిని అడవుల్లో బతుకుతున్న ఆ తోలుదట్టి కట్టుకున్నటువంటి ఆయన నా నీతే ఉంది, నాకన్నా గొప్పవాడు వస్తున్నాడు. నిజమే, యేసుక్రీస్తు వారి నీతి ఇంకా అధికమైనది. ప్రదర్శించక ముందే ఆ కీర్తనాకారుడు స్తుతిస్తున్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. రాబోతున్న యేసుక్రీస్తు వారిని గురించి తెలుసుకున్నటువంటి ఆయన ఆ కీర్తనాకారుడు చెప్తున్నటువంటి నిత్య స్తుతి మనం చూసినట్లయితే ఆ ఇక్కడ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయం నుంచి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నీతిని గురించి ఇంకా మనం చూడ చూసినట్లయితే మనకి కనబడుతుంది. యేసుక్రీస్తు వారు ఉన్నతమైనటువంటి నీతి మనకి చాలా ఉంది ఆయన దగ్గర, ఆయన విషయాలు చెప్పడానికి. అయితే పౌలు గారు కూడా ఈ నీతిని గురించి తెలియపరిచినటువంటి విషయంగా మనం చూడొచ్చు. ఆ పదమూడవ వచనం, ఆ ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక. ఇతరులకు తేలికగాను మీకు భారంగాను ఉండవలనని ఇది చెప్పుటలేదు గాని, హెచ్చుగా కూర్చుకున్న వానికి ఎక్కువ మిగలలేదు, తక్కువగా కూర్చుకుని వానికి తక్కువ కాలేదనియు ఆ వ్రాయబడిన ప్రకారము అందరికీ సమానంగా ఉండు నిమిత్తమును ప్రస్తుతమందు మీ సమృద్ధి వారి అక్కరకును మరి ఒకప్పుడు వారి సమృద్ధి మీ అక్కరకును సహాయమై ఉండవలనని ఇలాగూ చెప్పుచున్నాను. ఎలాగ చెప్తున్నాడు? హెచ్చుగా కూర్చుకున్న వారికి హెచ్చుగా లేదు. ఇది భారం పెడతలా. దేవుడు ఏం చెప్తున్నాడంటే మీకున్నవన్నీ కూడా షేర్ చేసుకోండి. మీరు నేను వచ్చే వరకు మీరేం చేయండి, నా మాట జవదాటద్దు, అధికంగా కూర్చుకోవద్దు, లేనప్పుడు సహాయం చేసుకోండి. ఒకరి దగ్గర ఉన్నప్పుడు ఒకరి దగ్గర లేకపోవచ్చు, ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోండి. ఈ రోజు నా దగ్గర ఉంది, రేపు నీ దగ్గర, రేపు నీ దగ్గర ఉంటుంది. ఈ రోజు నా దగ్గర ఉన్నప్పుడు నీ దగ్గర లేనప్పుడు నేను ఇవ్వాలి, అలాగే నీ దగ్గర ఉన్నప్పుడు నా దగ్గర లేనప్పుడు నువ్వు ఇవ్వాలి. ఈ విధంగా చేయండి. ఎందుకంటే హెచ్చుగా కూర్చుకున్న వారికి హెచ్చుగా మిగలేదు, తక్కువగా కూర్చుకున్న తక్కువ కాలేదని. ఏది మన్నా విషయంలో చెప్తున్నాడు ఆయన. ఇది ఒక భారం కాదు. మనం ఎప్పుడు కూడా క్రైస్తవ జీవితంలో ఎవరికీ భారంగా ఉండకూడదు. కానీ ఒకరి భారం ఒకరు మోసుకోవాలి. మనకి కలిగి ఉన్న వాటితో తృప్తి కలిగి ఉండాలి. ఇది సిద్ధాంతం, ఇది సిస్టమ్. దేవుని దగ్గరికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా చూపించాల్సింది ఇది. ఈరోజు క్రైస్తవ సంఘాల్లో చూడండి, కోటీశ్వరులకి ఒక తెగ, పేదవారు ఒక చోట, విధవరాళ్ళు ఇంకో చోట. ఆహారం లేని వాడు కళ్ళు ముందు కనబడుతున్నా కూడా వాడికి ఏం డబ్బులు ఇవ్వరు, వారికి ఆహారం పెట్టరు. ప్రార్థన చేస్తారంటారు, రా నాన్న ప్రార్థన చేస్తారా అంటే, ఏ అంటే నేనెత్తే కొద్దిగా ఎత్తాడు, దేవుడు ఎత్తే చాలా ఇస్తాడు. మరి మాకు తెలదేంటి? ఎక్కడ నేర్చుకున్నారో మరి ఇవన్నీ? అంటే అధిక ధనం ఏం చేస్తుందంటే అబద్ధాలని చేస్తుంది. ఎందుకంటే వారిని ప్రార్థన చేపిస్తున్నాము, మీరు వెళ్ళి దేవుణ్ణి అడగమని, దేవుని డబ్బులు అడగకూడదు ఎప్పుడు. మానుదినారా నేడు మాకు దయచేయమని అనమన్నాడే కానీ అడగమనలేదు. అదే ఊరికి చెప్పలేదు, పరలోక ప్రార్థన అని చెప్పేసి కొట్టుపడేస్తుంటారు. ఆయన ఖచ్చితంగా చెప్పాడు, ఈ విధంగా మీరు ఉండాల్సిందే. ఆయన చెప్పింది చిన్న విషయాలు కాదు, ఆయన చెప్పింది ఖచ్చితంగా రాశారు అందులో బైబిల్లో. ఇది పరలోక ప్రార్థన అని తీసి కొట్టేయడానికి కాదు. ఏంటంటే ప్రస్తుతం మందు మీ సమృద్ధి వారి అక్కరకును, మరి ఒకప్పుడు వారి సమృద్ధి మీ అక్కరకును సహాయమై ఉండవలని ఇలాగూ చెప్పుచున్నాను. ఈ విధమైనటువంటి స్థితి సంఘంలో ఉన్నప్పుడు ఆ సంఘంలో ప్రేమ, దేవుని యొక్క ఆత్మ దిగుతుంది అక్కడ. ఈరోజు పరిశుద్ధాత్మ దిగు దిగు దిగు, పావురం వల్లే దిగుతాడు, పావురం వల్లే వచ్చాడు. ఎక్కడ నేర్చుకుంటున్నారో అర్థం కావట్లేదు. పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఏం చేస్తాడు? ఐక్యత తీసుకొస్తాడు, ప్రేమ తీసుకొస్తాడు. నా కడుపులో ఉన్న తీసి పెట్టాలనిపిస్తుంది, ఇంకా దాచుకోవాలనిపిస్తుంది. అంటే ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు రావటం ఎందుకు? పరిశుద్ధాత్మ దేవుడు వస్తే పాపముల గురించి, నీతిని గురించి ఒప్పిస్తాడు. అసలు పరిశుద్ధాత్మ దేవుడు రా రా అంటే వస్తున్న వాడికి ఇచ్చే మర్యాద ఏంటి? దాచుకోవటమా? ఇంకా అవకాశం ఉన్నంత వరకు ఆ ప్రజలు కనపడంగానే ఇంకా ఇంకా కావాలి, ఉండగా ఇంకా కావాలి. అంత ప్రేమ ఉంటే ఆస్తులు అమ్మేసి కట్టుకోవచ్చు కదా, కట్టరు. అది ఆ లెక్కలు వేరు, దేని సెక్టార్ దానిది. న్యాయం, నీతి, ధర్మం, ఆ ఏంటది నమ్మకస్తులు అంట, నమ్మకస్తులు, మంచి నమ్మకస్తులు అంట వాడు. ఏ డబ్బులు దానికి పెట్టేసేసి, అంటే కళ్ళ ముందు ఎవడేం కనబడుతున్నా కూడా వేరికి ఏం ఇవ్వరు. హెచ్చుగా కూర్చుకున్న వాడికి హెచ్చుగా మిగలలేదు, తక్కువ కూర్చుకున్నవాడు తక్కువ కాలేదని చెప్పి మన్నాను గురించి ఆయన క్రోడీకరిస్తున్నారు ఇక్కడ పౌలు గారు. ఎందుకంత అవసరం ఆయనకి? ఒరేయ్, మీ బుద్ధి తెలుసురా, మీ మానవ బుద్ధి తెలుసు, నైజం తెలుసు, మీ పెద్ద బుద్ధిమంతుల్లాగా జ్ఞానవంతుల్లాగా మీకున్న జ్ఞానాన్ని ఎక్కడ ఉపయోగించాలో అక్కడ ఉపయోగించుకోకుండా ఇలాంటి పేదవారి దగ్గర మీరు ఉపయోగిస్తారని మీకు ఒక చెప్తున్నా వినండి. మన్నా తిన్నారు కదా, మన్నా తిన్నప్పుడు వారు కూర్చుని దాచుకుందామన్నా కూడా నెక్స్ట్ రోజు అది పనికి రాలేదురా, మీ డబ్బులు కూడా రేపు పొద్దున పనికి రావరా, తర్వాత ఎందుకు వచ్చింది మీకు చెబుతున్నాను వినండి. మీకు ఎక్కువ ఉంటే పక్కనోడికి ఇచ్చేసేయండి, తక్కువ తక్కువ ఉన్న ఆ రేపొద్దున ఆడిస్తాడు నీకు అని చెప్పి బైబిల్ చెప్తుంటే, ఇలా ఉంటే మీరు లోకానికి వెలుగవుతారా అని ఆ ఉద్దేశం. అది వెలుగు సంబంధులు వెలుగు మాటలు మాట్లాడతారు, చీకటి సంబంధులు చీకటి మాటలు మాట్లాడతారు. నేను ప్రార్థన చేస్తాను, నీకు దేవుడు చూస్తాడు, నేను ఇస్తే కొద్దిగా ఇస్తా, ఆయన ఇస్తే ఎక్కువ ఇస్తాడు.
కొత్త కొత్త డైలాగులు వస్తాయి, ఈ కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. ఎందుకంటే డబ్బు అబద్ధదానం ఏం చేస్తుంది అంటే అది మాట్లాడిస్తుంది. ఇంక వీళ్ళు మాట్లాడేదే ఉండదు. ఫస్ట్ వీళ్ళు మాట్లాడతారు, లేనప్పుడు దేవుని సత్యం మాట్లాడతారు. డబ్బులు వచ్చినప్పుడు అది మాట్లాడే వెరైటీగా ఉంటాయి ఆ మాటలు, చాలా వెరైటీగా ఉంటాయి. అసలు ఇంక మామూలుగా ఉండవు. మనం కూడా ఎప్పుడేనో వదిలిన వారి ఆస్తిని కావాలని వదులుకున్నటువంటి దీనులైనటువంటి వారి మాటలు, అలాగే ఆస్తి వచ్చిన తర్వాత ఫస్ట్ లేకుండా తర్వాత ఆస్తి వచ్చిన తర్వాత వచ్చిన వారి మాటలు చాలా వ్యత్యాసం ఉంటాయి. అది ఆత్మానుభవం చేత ఆత్మను కలిగిన వారే, దేవుని ఆత్మ కలిగిన వారు గుర్తుపట్టగలరు ఇటువంటి మోసం మాటలు. కాబట్టి ఎవరి మీద ఆధారపడకండి, ఎవరికి భారంగా ఉండొద్దు. అయితే ఒకరి భారాన్ని ఒకరు భరించండి, మీకు కలిగిన వాటితో తృప్తి కలిగి ఉండండి. ఇది దేవుని యొక్క చెప్పే మాటలు అయ్యి ఆయన చెప్తుంది. నీతి మార్గాన్ని బోధిస్తున్నాడు ఒక పౌలు గారు. ఏ విధంగా చెప్తున్నాడు? ప్రస్తుతం ముందు మీ సమృద్ధి వారి అక్కరకును, మరొకప్పుడు వారి సమృద్ధి మీ అక్కరకును సహాయమై ఉండవాలని ఇలాగో చెప్తున్నాను. కొరింథీ సంఘానికి చెప్తున్నాడు ఆయన. మాసిదోనియా సంఘానికి చూపించాడు. మాసిదోనియా సంఘానికి మీరు ఆత్మీయంగా సహాయం చేశారు. వారు ఇబ్బందుల్లో ఉన్నా కూడా మీకు ఇప్పుడు ఏం చేస్తున్నారు? శరీర అవసరాలు అక్కర్లు తీరుస్తున్నారు. అప్పులు చేసి మరి తీరుతున్నారంట. వారు బహు పేదలైనప్పటికీ కూడా దాతృత్వం చూసినట్లయితే వారు శ్రమల్లో వెళ్తున్నా కూడా ఇక్కడ రాయబడుతుంది ఎనిమిదో వచనంలో, బహు శ్రమల వలన పరీక్షింపబడిగా అత్యధికంగా సంతోషించిరి, మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వం బహు విస్తరించెను. వారి దాతృత్వం బహుగా విస్తరించెను. ఈ కృప విషయంలోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలను పాలు పొందు విషయంలోను. పరిశుద్ధుల కొరకైన పరిచర్య అంటే ఏంటి? పరిచర్య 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 చేయాలంటారు. ఏంటి పరిచర్య? దేవుని పరిచర్య అంట. అదేంటి? వెళ్ళి వాక్యం చెప్పడం కాదు, ఆ అంటే ఇళ్ళ ఇళ్ళకి వెళ్ళి ప్రార్థన చేయటం, తర్వాత వచ్చేసి ఆ సంఘంలో వచ్చేసి పార్కింగ్ దగ్గర ఉండటం, లేకపోతే ఓడవటం, ఇది పరిచర్య. మరి పరిశుద్ధుల అవసరాలకి అంటున్నారు ఏంటి వీళ్ళు? పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు నీ విషయంలోనూ మనఃపూర్వకముగా మమ్మల్ని వేడుకొనుచు వారు తాము తమ సామర్థ్యము కొలదేగాక సామర్థ్యము కంటేను ఎక్కువగా తమంతట తామే ఇచ్చిరని మీతో మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాను అంటున్నాడు. ఇది యథార్థవంతుల సంఘం. యథార్థవంతుల సంఘం ఇది. యథార్థవంతుల సభ ఇలాగుంటది. అక్కడ ఈ విధమైనది ఉంటది. ఇక్కడ ట్రాఫిక్ కూడా ఉండదు, పెద్ద పెద్ద తుడవాల్సిన పనులు ఉండదు. ఈ యథార్థవంతుల సభలో ఉండేది కొందరే, మిగతా అంతా కూడా ఏ సభ అది? ప్రత్యేక సభలు. ప్రత్యేకత, ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క ప్రత్యేకత. అది ఎందుకు ప్రత్యేకత? ఈ లోకంలో పోషించబట్టాకి. దానికన్నా బెటర్ ఏదైనా ఉద్యోగం చేసుకుని, చిన్న ఉద్యోగం చేసుకున్నా, లేదా పెద్ద ఉద్యోగం చేసుకున్నా, లేకపోతే ఏదో మోసం చేసుకుని బతకచ్చు.
కానీ సృష్టికర్త అయిన దేవుడి దగ్గరికి వచ్చేసి యథార్థవంతుల సభలాగా ఉండకుండా, యథార్థవంతులుగా ఉండకుండా వారు తెలివితేటలతోటి సంపాదించుకున్నటువంటి పరిస్థితికి వెళ్తున్నారు. ఇది దారుణమైనటువంటి పరిస్థితి. యథార్థవంతుల సభ అవదు, అది సంఘం అవదు, సమాజం అవదు. యథార్థవంతుల సభ ఎలా ఉంటుందో ఈ విధంగా మనం చూస్తే మనకు అర్థమవుతుంది. నీతి నిత్యము నిలకడగా ఉంటుంది. ఈ మాసిదోనియా సంఘం వారికి ఈ వీరి నీతి నిత్యము నిలకడగా ఉండే నీతిలో వాళ్ళు ఉన్నారు. మనం గుర్తుపట్టాలి ఒక సంఘము అంటే ఏ విధంగా ఉండాలన్నది. ఇక్కడ మనం చెప్పబడుతున్నటువంటి మాటల ద్వారా దేవుడు తన కనికరం చొప్పున మనతో మాట్లాడుతున్నటువంటి ఆయనకి సర్వగత మహిమ చెందును గాక. నూట పదకొండో కీర్తన మూడో వచనం వరకు మనం ఈరోజు చూస్తున్నాము. ఆయన నీతి నిత్యము నిలకడగా ఉండును. మాసిదోనియా ఒక సంఘాన్ని కూడా మనం ఇక్కడ మనం చూడొచ్చు, మాసిదోనియా సంఘము. అలాగే ఆయన చెప్తాడు పౌలు గారు ఈ తీతు గారి గురించి ఒక చిన్న మాట చూసి మనం ముగిద్దాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయము పదహారో వచనము. మీ విషయమై నాకు కలిగిన ఈ ఆసక్తినే తీతు హృదయంలో పుట్టించిన దేవునికి స్తోత్రము. ఏ స్తోత్రం చెప్తున్నాడు ఈయన? పౌలు గారు ఏ స్తోత్రం చెప్తున్నాడు? పైన రాయబడ్డ మాటలు అదే పదమూడవ వచనం, ఇతరులకు తేలిగ్గాను మీకు భారంగాను ఉండవలనని ఇది చెప్పుట లేదు గాని హెచ్చుగా కూర్చుకున్న వారికి ఎక్కువ మిగలలేదు, తక్కువగా కూర్చుకున్న వారికి తక్కువ కాలేదనియు రాయబడిన ప్రకారము అందరికీ సమానంగా ఉండు నిమిత్తమును ప్రస్తుతమందు మీ సమృద్ధి వారి అక్కరకును వారి ఎడల మరి ఒకప్పుడు వారి సమృద్ధి మీ అక్కరకును సహాయమై ఉండవాలని ఇలాగ చెప్పుచున్నాను. నేను ఇలా చెప్తున్నా, చెబుతుంటే ఈ విషయంలో తీతు గారి గురించి చెప్తున్నాడు ఆయన. మీ విషయమై నాకు కలిగిన ఈ ఆసక్తినే, కొరింథీ సంఘాన్ని చెప్తుంటే ఈ ఆసక్తి ఈ ఆసక్తినే తీతు హృదయంలో పుట్టించిన దేవునికి స్తోత్రం. దేవునికి హల్లెలూయా. దేవునికి దేవుని స్తోత్రం. ఏ స్తోత్రాలు? ఈ నిత్య స్తోత్రాలు. ఇదే ఆలోచన తీతుకు కూడా కలిగిందంట. అంటే తన సేవకుడికి కూడా ఆయన ఆయన చూసినప్పుడు ఆసక్తినే తీతు హృదయంలో కూడా దేవుడు పుట్టించాడు. మనలో కూడా భక్తి చేయించేది, భక్తి చేసేది మనం కాదు, ఆయన చేయిస్తున్నాడు. ఎందువల్ల? ఆయన చేశాడు, ఆయన నీతి చూపించాడు కాబట్టి మనం నీతి చేయగలుగుతున్నాం. అంటే ఆయన చేయిస్తున్నాడు, లేకపోతే మనం చేయలేము. పౌలు గారు చేశాడు, తీతు గారు కూడా ఇదే ఆసక్తిని చేయటానికి దేవుడే చేశాడు. అంటే దేవుడే ఆ ప్రేరేపణ ఆ మనసు కలిగించాడు. మరి ఈరోజు నాకు కొంతమంది కొంతమంది అంటారు, మరి నాకు ఆ మనసు లేదు కదా, దేవుడు పుట్టించట్లేదు అని అంటే, పుట్టించట్లేదు అంటే పుట్టించడు. ఎందుకంటే నువ్వు అనేకమైన విగ్రహాలు పెట్టుకున్నావుగా, ఈ బిల్డింగ్ అని, ఆ బిల్డింగ్లని, ఆస్తులని, ఆ పేరు ప్రఖ్యాతలు, నేను ఫేమ్ అవ్వాలి, నేను అందరికీ కనబడాలి, అనేక రకాల అన్ని అనేక విధాలైనటువంటి వాటి వల్ల ఏమవుతుందంటే ఈ ఈ ఆలోచన పుట్టదు, అసలు అటు పక్కకే చూడరు.
దేవుని దిక్కుగా చేసి బతకాల్సినటువంటి వాడు సేవకుడు. అలా బ్రతుకుతున్నటువంటి పౌలు గారు చూసి, పౌలు గారిని చూసినటువంటి తీతు కూడా అదే నేర్చుకున్నాడు. వేరే వాళ్ళలాగా వెళ్ళిపోలా. అటువంటి మనసు ఆయనకి ఆసక్తినే తీతు హృదయంలో పుట్టించిన దేవునికి స్తోత్రం.